టమాటా పచ్చడి తాలింపు పెట్టడం అయితే అయిపోయింది. ఇదిగోండి, అందులోకి అయితే వేస్తుంటే ఆ ఎల్లిపాయల వాసన, ఎండుమిరపకాయల వాసన చాలా అంటే చాలా టేస్ట్, అసలు సూపర్గా వాసన వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. ఛానల్ని అయితే లైక్ చేయండి,
మమ్మీ, బనానా ఉందా?
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. హలో అండి, హాయ్. ఈరోజు అయితే ఇదిగోండి టమాటా పండ్లు. నేనైతే టమాటా పచ్చడి అయితే పెట్టబోతున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే టమాటా ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. వాటికి సరిపడా పచ్చిమిరపకాయలు కూడా తుడుమలు తీసి పెట్టుకున్నాను. చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు కళాయి పెట్టి అందులోకి కొద్దిగా జీలకర్ర మెంతులు అయితే వేయించుకుంటున్నాను. ఇదైతే మెయిన్గా టేస్ట్ బాగుంటుంది అందులోకి వేస్తే, మసాలా లాగా నూరేస్తే. అదే కడాయిలో పచ్చిమిరపకాయలు అయితే వేసాను. వాటికి ఉన్న నీళ్ళన్నీ ఇంకేదాకా వేయించుకొని ఆ తర్వాత కాస్త ఆయిల్ అయితే వేసి దోరగా అయితే వేయించుకున్నాను. సిమ్లో పెట్టాలి మంట, ఫుల్ పెడితే మాత్రం ఇవి మాడిపోతాయి. అందుకు సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకోవడం అయితే అయిపోయినాయి. చూడండి, ఈ కలర్ వచ్చే వరకు వేయించాలి. అదే కళాయిలో టమాటాలు అయితే ఉడకబెడుతున్నాను. టమాటాలతో పాటు కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసుకోవాలి. కొత్తిమీర కాడలు కూడా కట్ చేసి వేస్తే tamatachatni అనేది టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, ఫైనల్గా అయితే కొద్దిగా పసుపు అయితే వేసాను. కొద్దిగా అంటే కొద్దిగానే వేసాను. పసుపు వాసన పోయే వరకు కలబెట్టుకోవాలి. సిమ్లోనే ఉడికించుకోవాలి దీన్ని కూడా. అలాగే ఫస్ట్ మనం నానబెట్టుకున్న చింతపండు రిబ్బలు కూడా అందులో వేసాను. మీకు కొద్దిగా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. ముందుగా వేయించిన జీలకర్ర మెంతులు అయితే చిన్న రోట్లో అయితే నూరుతున్నాను. పచ్చిమిరపకాయలను అయితే మిక్సీ జార్లోకి ఎత్తి అందులోకి ఒక 4-5 వెల్లుల్లి రిబ్బలు, అలాగే కల్లుప్పు అయితే వేసి మిక్సీ పట్టుకుంటాను ఇప్పుడు వీటిని. అలాగే అందులోకి మనం ఉడకబెట్టిన టమాటాలు కూడా వేసి రుచికి సరిపడా ఉప్పు అయితే వేసి దీన్ని అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా కచ్చా పచ్చగా ఉండాలి. తర్వాత మనము నూరుకున్న మసాలా ఉంది కదా, జీలకర్ర మెంతుల పొడి, అందులోకి అయితే యాడ్ చేస్తున్నాను. నేనైతే సగమే పోస్తున్నాను, ఎందుకంటే మొత్తం వేస్తే కొద్దిగా వగరు వస్తుంది. మీరు కూడా చూసి వేసుకోండి.
ఈ విధంగా అంతా కలుపుకొని ఇగో వీటికైతే సరిపోయేవి తాలింపుకైతే రెడీ చేసి పెట్టుకున్నాను. కళాయి పెట్టి అయితే అందులో ఆయిల్ అయితే పోసాను. ఆయిల్ హీట్ అయినాక కొద్దిగా జీలకర్ర వేసాను. అందులోకి పొట్టు తీసుకున్న వెల్లుల్లి రిబ్బలు అయితే ఒక 7-8 వేసాను. ఎండుమిరపకాయలు వేసాను. వెల్లుల్లి రిబ్బలు వేయడం వల్ల తాలింపులో టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. కరివేపాకు అయితే వేసాను. సిమ్లో పెట్టి అయితే చేయాలి, ఎందుకంటే మంట ఫుల్ పెడితే ఇవన్నీ తొందరగా మాడిపోతాయి. ఫైనల్గా అయితే పసుపు వేసి తాలింపు పెట్టడం అయితే అయిపోయింది. ఇదిగోండి పచ్చళ్ళు అయితే కలుపుతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి పచ్చిమిరపకాయలతో టమాటా పచ్చడి అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇదిగోండి ఈ విధంగా చాలా అంటే చాలా బాగుంది కదా.